Tollywood hero Siddharth, heroine Aditi Rao Hydari వైవాహిక బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఇటీవలే వనపర్తిలోని శ్రీరంగనాయక స్వామి దేవాలయంలో వీరిద్దరి వివాహం వేడుకగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య హిందూ సాంప్రదాయంలో వీరిద్దరి పెళ్లి వేడుక ఘనంగా జరిగింది. ఈ నేపథ్యంలో అసలు అదితి సిద్ధార్థను రహస్యంగా పెళ్లి చేసుకోవడం వెనుకున్న అసలు నిజాలేంటి, అదితి తన మొదటి భర్తకు విడాకులు ఎందుకు ఇచ్చింది, siddarth తెలుగు ఇండస్ట్రీ నుంచి ఫేడౌట్ అవ్వడం వెనుకున్న నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ siddarth ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. అదితిరావు హైదరి అలియాస్ అదితి, ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన తెలంగాణలోని హైదరాబాద్ లో జన్మించింది. తండ్రి ఎస్ఆర్ హైదరి, తల్లి విద్యారావు. ఇక వనపర్తి సంస్థానానికి చెందిన మహారాజు అయిన జె రామేశ్వరరావు గారికి విద్యారావు గారు బంధువులు అవడంతో వీరు కూడా రాజవంశానికి చెందిన వారని చెప్పొచ్చు. ఇదిలా ఉన్నప్పుడే తన బిఏ డిగ్రీని చెన్నైలో చదివేటప్పుడు జమ్మూ కాశ్మీర్ కు చెందిన ఎస్ఆర్ హైదరి అనే ఇస్లాం గాయకుడితో ప్రేమలో పడింది. ఇక అలా డిగ్రీ పూర్తవగానే వీరిద్దరూ పెళ్లి చేసుకుంటామని తమ ఇరు కుటుంబాలకు చెప్పగా వీరు మతాలు వేరవడంతో ఇరు కుటుంబాలు అందుకు ఒప్పుకోలేదు. దీంతో వీరిద్దరూ పారిపోయి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెళ్లి చేసుకోవడం జరిగింది. వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అదితి జన్మించింది. అలా అమ్మాయికి వీరిద్దరూ ఫ్యామిలీస్ సర్నేమ్స్ వచ్చేలా అదితిరావు హైదరిగా నామకరణం చేశారు. ఇక అదితికి చిన్నప్పటి నుంచి డాన్స్ మీద మక్కువ ఎక్కువగా ఉందని తెలుసుకున్న తన తల్లి అదితిని శారదారామన్ అనే టీచర్ దగ్గర డాన్స్ క్లాసెస్ లోకి చేర్పించింది. ఇక అదే సమయంలో సత్యదీప్ మిశ్రా అనే ఆర్టిస్ట్ కమ్ లాయర్ తో అదితికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా అదితికి సినిమాలో నటించాలని ఉందని తెలుసుకున్న సత్యదీప్ తనకు తెలిసిన కోఆర్డినేటర్స్ కు అదితి ప్రొఫైల్స్ ను పంపించి సినిమాల్లో ఛాన్సుల కోసం అడగటం జరిగింది. ఈమెకు ఎక్కడ ఛాన్సులు రాలేదు. అయినా కూడా కొన్ని నాటకాలు నటిస్తూ ఒకవైపు క్లాసికల్ డాన్స్ షోస్ ని ఇస్తూ మరోవైపు సత్యదీప్ తో హ్యాపీగా లైఫ్ ను లీడ్ చేస్తూ ఉండేది. ఇక అలా ఎప్పుడైతే అదితికి పద్దెనిమిదేళ్లు నిండాయో అప్పుడే వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. రెండు వేల మూడులో ఇంట్లో వారికి తెలియకుండా రహస్యంగా పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి ప్రస్థానాన్ని రహస్యంగానే ఉంచేది. ఇందుకు కారణం అదితి తాను హీరోయిన్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండటం. అలా ఈ విషయం ఇండస్ట్రీలోకి తెలిస్తే తనకు సినిమాల్లో ఛాన్సులు రావని చెప్పడంతో అందుకు సత్యజిత్ కూడా సపోర్ట్ చేయడం మొదలు పెట్టారు. అలా ట్రై చేస్తున్నప్పుడే రెండు వేల ఆరులో ప్రజాపతి అనే మలయాళ మూవీ ద్వారా అదితి తన సినీ అరంగేట్రం చేసింది. ఆ తర్వాత ఢిల్లీ సిక్స్ అనే హిందీ సినిమాలో సెకండ్ హీరోయిన్ గా చేసిన ఆ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇక రెండు వేల పదమూడులో వచ్చిన సాలి జిందగీలో అదితి నటించడంతో ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో ఈమెకు మంచి గుర్తింపు వచ్చింది. కానీ రెండు వేల పదమూడులో మర్డర్ త్రీ అనే మూవీలో ఆఫర్ రావడంతో ఇక ఆ మూవీ తర్వాత అదితికి హిందీలో సినిమా ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి. ఆ తర్వాత సత్యజిత్ కి అదితికి మధ్య అభిప్రాయ భేదాలు రావడం, వీరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి.
ఇక అప్పుడే సత్యజిత్ తమ పెళ్లి విషయాన్ని అందరికీ తెలిసేలా మీడియాలో అనౌన్స్ చేయాలనుకున్నాడు. కానీ అదితి మాత్రం తనకు పెళ్లైన విషయం ఎక్కడ బయటికి వస్తే తన సినిమా కెరియర్ నాశనమవుతుందని, అవకాశాలు రాకపోతాయని చెప్పి సత్యజిత్ కి విడాకులు ఇవ్వాలనుకుంది. ఇక అలా సత్యజిత్ ఎంత కన్విన్స్ చేసినా అదితి వినకుండా రెండు వేల పదమూడులో అతనికి డివోర్స్ ఇచ్చేసింది. ఇక ఆ తర్వాత తెలుగులో సమ్మోహనం, అలాగే మహాసముద్రం వంటి సినిమాల్లో ఆమె నటించింది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో మహాసముద్రం అనే మూవీ చేసేటప్పుడే ఆ షూట్ సమయంలో సిద్ధార్థికి అదితికి మంచి స్నేహం ఏర్పడింది. అలా ఆ స్నేహం కాస్త నిదానంగా ప్రేమగా మారి వీరిద్దరూ ముంబైలో ఒకే ఇంట్లో లివింగ్ టుగెదర్ లో ఉంటూ వచ్చారు. ఇక siddarth గురించి చెప్పాలి అంటే siddarth సూర్యనారాయణ. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ పదిహేడున తమిళనాడులోని చెన్నైలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి సూర్యనారాయణ, తల్లి సుజాత. ఇతనికి జయంత్ అనే తమ్ముడు, సంధ్య అనే చెల్లెలు కూడా ఉంది. ఇక siddarth తండ్రి వ్యాపార నిమిత్తం సిద్ధార్థికి ఐదేళ్లు ఉన్నప్పుడు చెన్నై వదిలి ఢిల్లీకి వెళ్లడం జరిగింది. ఇక అలా తన తండ్రి చేస్తున్న బిజినెస్ లో మంచి ప్రాఫిట్స్ వచ్చి సక్సెస్ అవ్వడంతో ఫ్యామిలీ మొత్తం పర్మనెంట్ గా ఢిల్లీలోనే సెటిల్ అయ్యారు. ఇక అలా siddarth తన స్కూలింగ్ ని ఢిల్లీలో సర్దార్ పటేల్ విద్యాలయంలో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న siddarth తన ఎంబీఏని పూర్తి చేసి తండ్రి చేస్తున్న బిజినెస్ ను చూసుకోవాలని అనుకునేవాడు. ఇదిలా ఉంటే ఢిల్లీలో తను ఉంటున్న ఇంటి పక్కనే మేఘ నారాయణ అనే అమ్మాయి తన ఫ్యామిలీతో కలిసి ఉండేది. ఇక ఈమె తండ్రి కూడా ఢిల్లీలో బిజినెస్ చేస్తూ ఉండేవాడు. అలా siddarth మరియు మేఘన తరచూ కలుస్తూ ఉండడంతో ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి ప్రేమలో పడ్డారు. ఇదిలా ఉంటే siddarth ముంబైలో ఎంబీఏ చేసేటప్పుడు థియేటర్ ప్లేస్ లో యాక్ట్ చేయగా ఆ తర్వాత ఇతనికి మూవీస్ లో నటించాలనే ఇంట్రెస్ట్ పెరిగింది. ఇక ఇదే విషయం తన తండ్రికి చెప్పగా వారు కూడా ఎంకరేజ్ చేయడంతో సినిమా ఇండస్ట్రీకి వెళ్లే ముందే మేఘనను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. దీంతో రెండు వేల రెండులో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని మేఘనను ఢిల్లీలోనే వదిలేసి siddarth చెన్నైకి వచ్చి సినిమా ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టాడు. అలా siddarth చెన్నైకి రాగానే అప్పట్లో మణిరత్నం శంకర్ మూవీస్ కు రైటర్ గా పనిచేసే సుజాత అనే రైటర్ ని కలవడం, అతనికి siddarth లుక్స్ మరియు ఎనర్జీ నచ్చి శంకర్ యొక్క బాయ్స్ అనే మూవీకి రికమెండ్ చేయడం జరిగింది. ఇక అలా మూవీ చేసేటప్పుడే siddarth ఆ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా చేయడం గమనార్హం. ఇక బాయ్స్ మూవీ రెండు వేల మూడులో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో సిద్ధార్థ్కి అటు తెలుగు ఇటు తమిళ్లో మంచి గుర్తింపు వచ్చింది. దీంతో తన సినీ కెరీర్ లో వెనుతిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఇక బొమ్మరిల్లు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైన siddarth తెలుగు, తమిళ, హిందీ భాషల్లో కలిపి ముప్పై ఏడు సినిమాల్లో నటించడం విశేషం. ఇదిలా ఉంటే మేఘనా siddarth అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి కూడా జన్మించారు. ఇక అలా అన్ని బాగానే సాగుతున్నాయి అనుకునేటప్పుడు సిద్ధార్థ్కి ఎప్పుడైతే నేమ్ ఫేమ్ తో పాటు హీరోయిన్స్ తో కూడా క్లోజ్నెస్ పెరిగిందో అప్పటి నుంచి భార్యాభర్తల ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి తరచూ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉండేవి. ఇక ఈ గొడవలతో విసుగు చెందిన siddarth రెండు వేల ఏడులో మేఘనాకు విడాకులు ఇచ్చేసి తన మకాన్ని పూర్తిగా చెన్నైకి మార్చేశాడు. ఇక ఇదిలా ఉంటే ఇక siddarth అదితి రెండు వేల ఇరవై ఒకటి నుంచి సీరియస్ రిలేషన్ లో ఉన్నప్పటికీ ఎక్కడా వీరి రిలేషన్ కి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. అలా మీడియా కూడా వీరిని ఇదే ప్రశ్న అడగ్గా తాము కేవలం ఫ్రెండ్స్ అనే మాట దాటేసేవారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో వీరు నిశ్చితార్థం చేసుకుని అందుకు సంబంధించిన ఫొటోస్ ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఆ పిక్స్ ను చూసిన అందరూ షాక్ గురయ్యారు. అలా ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారున అదితికి మరియు తన కుటుంబానికి ప్రత్యేకమైన రంగనాథ స్వామి ఆలయంలో ఎటువంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో siddarth మరియు అదితి పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. ఇక అలా వీరి పెళ్లిపై స్పందించిన కొంతమంది నెటిజన్స్ వీరిద్దరూ ఎస్టాబ్లిష్ ఆర్టిస్టులు అయినప్పటికీ ఇంత సీక్రెట్ గా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముందనే ప్రశ్నలు కూడా రైజ్ చేస్తూ ఉన్నారు. నిజానికి ఒకప్పుడు స్టార్ హీరోగా ఉన్న Siddharth back to back movies ను చేస్తూ సక్సెస్ లో దూసుకుపోయాడు. అలా ఇతనికి కాస్త ఓవర్ యాటిట్యూడ్ కూడా ఉండేది. దీంతో తను చేసే ప్రతి చిన్న విషయాన్ని మీడియా తప్పుగా పోర్ట్రేట్ చేయడం, ఒక స్టేజ్లో హీరో siddarth ఛాన్సులు లేక బలవన్మరణానికి పాల్పడి చనిపోయాడు అంటూ మీడియాలో ఆ వార్తల్ని హల్చల్ చేశాయి. ఇక దీనిపై స్పందించిన siddarth మీడియా తనని కావాలని ఇలా వేధిస్తుందని కంప్లైంట్ ఇస్తూ తన కెరియర్ నాశనం అవ్వడానికి మీడియానే కారణమని, తను చేసిన మూవీస్ కి నెగిటివ్ రివ్యూస్ ఇస్తూ తన మూవీస్ కి చంపేస్తున్నారని కేసును కూడా ఫైల్ చేశాడు. అంతేకాకుండా one eighty movie audio launch లో తెలుగు డైరెక్టర్స్ కంటే తమిళ డైరెక్టర్సే బెటర్ అని, ఇక్కడ పాత చింతకాయ పచ్చడిలా ఒకే కథని తిప్పి తిప్పి రాస్తారని చెప్పడంతో siddarthకి తెలుగులో పూర్తిగా ఛాన్సులు తగ్గిపోయాయి. దీంతో తన మకాన్ని హైదరాబాద్ నుంచి చెన్నైకి మార్చేసి తమిళ మూవీస్ లో ట్రై చేసినా తన సినీ గ్రాఫ్ మాత్రం రోజు రోజుకి తగ్గుతూ వచ్చింది. ఇక అలా మీడియా వల్లే తన కెరియర్ స్పాయిల్ అయిందని అప్పటి నుంచి siddarth తనకు సంబంధించిన ఎటువంటి విషయాలని మీడియాకు ఇన్ఫార్మ్ చేయకుండా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండేవాడు. ఇక అలా తమ వైవాహిక విషయానికి సంబంధించిన పిక్స్ ను కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో వీరిద్దరి పెళ్లి విషయం ఇప్పుడు అందరికీ తెలిసిందని చెప్పొచ్చు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా ఈ నూతన వధూవరులు కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి siddarth నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.